నమస్తే, welcome to hmtv to the point. నేను శిరీష. దేశంలో ఆడపిల్లల సంఖ్య పెంచటమే లక్ష్యంగా ప్రభుత్వం పలు ప్రోత్సాహకాలిస్తోంది. ఆడపిల్ల పుడితే కుటుంబానికి భారమని కొందరు భావిస్తున్న నేపథ్యంలో అలాంటి ఆలోచనలను రూపుమాపేలా పలు రాష్ట్రాల ప్రభుత్వాలు కీలక నిర్ణయాలు తీసుకుంటున్నాయి. ఆడపిల్ల పుట్టిన వెంటనే ఓ పథకం ద్వారా ఆర్థిక భరోసా పొందొచ్చు. ఈ పథకం పేరు భాగ్యలక్ష్మి. దీనివల్ల పిల్లల తల్లిదండ్రులకు ఎంతో మేలు జరుగుతోందని చెప్పుకోవచ్చు. బిడ్డ పుట్టిన తర్వాత తల్లిదండ్రులకు ఇచ్చే సబ్సిడీ పథకం ఇదే. ఆడపిల్లల శ్రేయస్సు కోసం ప్రభుత్వం ఇప్పటికే అనేక పథకాలను ప్రవేశపెట్టిన సంగతి మనందరికీ తెలిసిందే. అందులో భాగంగానే భాగ్యలక్ష్మి పథకం ప్రవేశపెట్టింది కర్ణాటక గవర్నమెంట్. ఇది పిల్లల భవిష్యత్తుకు మేలు చేస్తోందని చెప్పుకోవచ్చు. ఇక అదేవిధంగా 21 ఏళ్లు నిండిన ఆడబిడ్డకు భాగ్యలక్ష్మి పథకం కింద 2 లక్షలు ఇస్తారు. ఆడపిల్ల చదువు, పెళ్లి, ఇతరాత్ర ఖర్చులకు ఇది చాలా ఉపయోగకరం. దీని ద్వారా ప్రభుత్వం నుంచి వచ్చే నిర్ణీత మొత్తంతో పాటు తల్లిదండ్రులు వాయిదాల రూపంలో చెల్లించే మొత్తం రెండింటికి వడ్డీ కలిపి కొంతకాలం పూర్తయిన తర్వాత ఆడపిల్లకు అందజేస్తారు. 2 లక్షల కంటే తక్కువ వార్షిక ఆదాయం ఉన్న భారతీయ పౌరులు ఈ పథకానికైతే అర్హులు. ఒక కుటుంబంలో ఇద్దరు ఆడపిల్లలకు ఈ పథకం లభిస్తుంది. అంటే ఒకవేళ ముగ్గురు ఆడపిల్లలుంటే లభించదు, ఇద్దరికి మాత్రమే ఈ పథకం లభిస్తుంది. ఇది ఆడబిడ్డల తల్లిదండ్రులకు ఆర్థిక భరోసా ఇస్తుంది. ఈ పథకంలో చేరటానికి ముందుగా అంగన్వాడీ కేంద్రానికి వెళ్లి రిజిస్టర్ చేసి అక్కడ పిల్లల జనన ధృవీకరణ పత్రం, తల్లిదండ్రుల ఆధార్ కార్డులు, కుల ధృవీకరణ పత్రం, ఫోన్ నంబర్, బ్యాంక్ ఖాతా నంబర్ ఇవ్వాలి. 31 మార్చి 2006 తర్వాత పుట్టిన వారు మాత్రమే అర్హులని మీరు గమనించాలి. 19,300 రూపాయలు మొదటి ఆడపిల్ల పుట్టినప్పుడు డిపాజిట్ చేయబడుతుంది. 18 సంవత్సరాలు నిండిన తర్వాత మొదటి ఆడపిల్లకు 1,00,097 రూపాయలు ఇవ్వబడుతుంది. అలాగే 18,350 రూపాయలు రెండవ ఆడపిల్ల పుట్టినప్పుడు డిపాజిట్ చేస్తారు. 18 సంవత్సరాలు నిండిన తర్వాత రెండవ ఆడపిల్లకు 1,052 రూపాయలు ఇవ్వబడుతుంది. ప్రస్తుతం ఆడపిల్లల శ్రేయస్సు లక్ష్యంగా ఆడపిల్లలకు ప్రతి దశలోనూ రిజర్వేషన్లు కల్పిస్తున్నారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. ఎన్నో పథకాలు కూడా అమలు చేస్తున్నారు. For more interesting videos stay tuned to hmtv digital.